నెంబర్ పడుతున్నాయా? Please subscribe our channel Lapanthula Ramamurthy. World teachers are born, not made. ప్రపంచ గురువులు, సిద్ధులు, సాధకులు అందరూ కూడా తయారైన తర్వాతే జన్మిస్తారు, అంతేగాని మనలాగా జన్మించిన తర్వాత తయారవ్వరు. మన దేశాన్ని పరిపాలించినటువంటి రాజులలో ఎంతోమంది రాజులు ఉన్నారు. రెండు వేల ఐదు వందల సంవత్సరాలు జీవించి ఒక్క సంవత్సరం ఉన్నటువంటి పిల్లకు పుట్టినటువంటి కొడుకు చేతిలో చనిపోయినటువంటి వాడు ఎవడైనా ఉన్నాడా? ఎవ్వరు లేరు, ఒక్క విక్రమార్క మహారాజు. ఇది చాలా విచిత్రమైనటువంటి సంఘటన, ఒకసారి వినండి జాగ్రత్తగా. అసలు రెండు వేల ఐదు వందల సంవత్సరాలు ఒక మనిషి బతకడం అయ్యే పనేనా? కాదు. ఇంకా రెండో చూడండి విచిత్రం ఏంటి, అసలు ఒక్క సంవత్సరం పిల్లకి ఎవరైనా పెళ్లి చేస్తారా? చేయరుగా. మరి ఒక్క సంవత్సరం పిల్లకి పుట్టినటువంటి కొడుకు, అమ్మో అది అయ్యే పనే, కొడతారనమాట. అసలు సంవత్సరం పిల్లకి పిల్లలు పుడతారా? సంవత్సరం పిల్ల అంటే ఏంటి, కళ్ళు కూడా సరిగ్గా కనపడవు పాపం, పళ్ళు రావు, ఉయ్యాల్లో పడుకొని తల్లిపాలు తాగుతూ ఉండేటువంటి పిల్ల. అటువంటి పిల్లకు పుట్టిన కొడుకు చేతిలో విక్రమార్క మహారాజు చనిపోయాడు. చూడండి, చాలా విచిత్రమైన సంఘటన. విక్రమార్కుడు, భట్టి, భర్తృహరి ముగ్గురు కూడా అన్నదమ్ములే, అన్నదమ్ములే. అయితే విచిత్రమైన సంఘటన ఏంటి, విక్రమార్కుడు యొక్క తల్లి క్షత్రియ జాతి, అంటే రాజుగారు అమ్మాయికి పుట్టాడు ఆయన. వైశ్య జాతి స్త్రీకి పుట్టినటువంటి వాడు భర్తృహరి, ఈయన భట్టి వైశ్యాస అమ్మాయికి పుట్టాడు. బ్రాహ్మణ జాతి స్త్రీకి పుట్టినటువంటి వాడు మహానుభావుడు భర్తృహరి, మహాకవీశ్వరుడు. చూడండి, వీళ్ళ ముగ్గురికి తల్లులు వేరు కదా, కానీ తండ్రి ఒక్కడే, తర్కశాస్త్ర పండితుడు. రాజాస్థానంలో ఏదో పోటీ జరుగుతుందో పోవాలనుకున్నాడు అనమాట. ఆ ఆల్రెడీ వాళ్ళ క్యాస్ట్ అమ్మాయితో పెళ్ళయింది, కొడుకు కూడా పుట్టాడు భర్తృహరి. ఒక వైశ్యాస ఇల్లు తగిలింది ఆ దారిని పోతుంటే. ఆ వైశ్యాస అమ్మాయి ఏం చేసింది, చేసుకుంటే ఏం చేసుకోవాలి, లేకపోతే చస్తానంది. సరేలేమని ఆ అమ్మాయిని పెళ్లి చేశారు. ఆ అమ్మాయి పుట్టినటువంటి వాడు భట్టి. రాజాస్థానంలో ఈ తర్కశాస్త్రాన్ని గురించి భయంకరంగా వాదించాడు. రాజుగారి కూతురు కూడా అదే అంది, చేసుకుంటే ఈయన లేకపోతే చస్తానంది. ఆయనకి ఇచ్చి పెళ్లి. ఆ రకంగా భర్తృహరి, భట్టి, విక్రమార్కుడు. ఇప్పుడు చూడండి, తండ్రి ఒక్కటే, తల్లులు ముగ్గురయ్యారనమాట. కొంతకాలం పరిపాలించారు భర్తృహరి, భట్టి, వెళ్ళిపోయారు. తర్వాత విక్రమార్క మహారాజు రాజు అయ్యాడు. ఆయన శిలాశాసనాలు, రాగి శాసనాలు అన్నీ కూడా చూస్తూ ఒక శాసనం మీద రాసింది, ఆ దగ్గరలో ఉన్న అరణ్యంలో ఏదో చెట్టు ఉందని, ఆ చెట్టు మీద భేతాళుడు వేలాడే శవం ఉందని, వాడు అడిగినటువంటి వాటికి సమాధానం చెప్పినట్లయితే ఎల్లకాలం జీవించవచ్చు, కోరిన కోరికలు తీరుస్తాడు అనేటువంటిది ఉందన్నమాట. ఇంకా వెంటనే మంత్రులకు అప్పచెప్పి బయలుదేరాడు ఈయన ఆ భేతాళుడి కోసం. ఈ మధ్యలో కాపాలికుడు అనేవాడు తగిలాడు. ఆ కాపాలికుడు ఏమన్నాడు, భేతాళుణ్ణి తీసుకొచ్చి, అదే ఆ శవాన్ని భేతాళుణ్ణి తీసుకొచ్చి అమ్మవారి దగ్గర అగ్నిగుండంలో హోమంలో హోమంలో పడేసినట్లయితే హోమంలో పడేసినట్లయితే నీ అనుకున్నటువంటి కోరిక నెరవేరుతుంది అని చెప్పాడనమాట. అందుకని నేనేం చేశాడు, భేతాళుణ్ణి భుజాన్ని వేసుకుని పోతూ ఉన్నాడు. వాడు రోజు ఒక కథ చెప్పాడనమాట. శ్రమ అపనోదనాయ ఏకైకాం కథాం కథయామి అని రోజుకు ఒక కథ చెప్పాడు ఈయన విక్రమార్కుడు. కథలన్నిటికి కూడా సమాధానం చెప్పాడు. నీ కోరిక ఏం కోరి ఏం కోరిక అని అడిగాడు. అడిగినప్పుడు అప్పుడు చెప్పాడనమాట, ఎల్లకాలం సింహాసనం మీద నేనే బతుకుండాలి, నేనే జీవించాలి, ఈ సింహాసనం అనేటువంటిది వేరే వాడు ఎక్కకూడదు అని అన్నాడు. అంటే నాకు చావు లేకుండా వరాన్ని ఇవ్వు అన్నాడు. ఈ చావు లేకుండా వరం అనేటువంటిది అయ్యే పని కాదు. ఎందుకంటే పుట్టిన ప్రతి ఒక్కడు కొంతకాలానికి చావాల్సిందే. అందుకని అది నా చేతిలో లేదు. మహాకాలుని గురించి తపస్సు చేయవయ్యా అన్నాడు. మళ్ళీ రెండు వందల సంవత్సరాలు మహాకాలుని గురించి తపస్సు చేశాడు. మహాకాలుడు ప్రత్యక్షం అయ్యాడు. ఏం కావాలి అని అడిగి ఇదే అడిగాడు, చావు లేకుండా వరం. అట్లయితే నీకు చావు లేకుండా వరాన్ని ఇస్తా, కానీ పొరపాటున చచ్చావంటే మాత్రం ఒక్క సంవత్సరం ఉన్నటువంటి పిల్లకు పుట్టినటువంటి కొడుకు చేతిలో చస్తావు అని ఇంకెళ్ళిపోయాడు, మాయమైపోయాడు. ఇంకా విక్రమార్కుడికి గర్వం ఏర్పడింది. ఎందుకంటే ఒక్క సంవత్సరం పిల్లకి పిల్లలు పుడతారా? అది అయ్యే పనేనా? అయ్యే పనే కాదు. కాబట్టి నాకు చావు లేదు, ఎల్లకాలం సింహాసనం నాదే అనేటువంటిది ఏర్పడింది ఆయన. అందువల్ల రెండు వేల ఐదు వందల సంవత్సరాలు పరిపాలించాడు ఆయన. ఇంకా సైన్యాన్ని మొత్తాన్ని పంపించాడు. ఒరే ఎక్కడైనా కానీ ఒక్క సంవత్సరం ఉన్నటువంటి పిల్లకు పుట్టిన కొడుకుంటే చంపేయమని. చూడండి, పల్లెటూళ్ళలో పోయేది వీళ్ళందరూ కూడా, అమ్మా మీ ఊర్లో ఎవరైనా ఒక సంవత్సరం పిల్లకి పిల్లలు పుట్టారంటే చెప్పు తీసుకొని కొడతా ఉన్నారనమాట. పనికి మానలో సంవత్సరం పిల్లకి పిల్లలు పుట్టేది అని. చివరికి భట్టి అనేటువంటి అంటే ఈయన అన్నయ్య కదా, భట్టి చూశాడు. మహాబలిపురం అనేటువంటి ఊర్లో చూశాడనమాట. కుమ్మరిల్లు అది. కుమ్మరింట్లో కుమ్మరి వాళ్ళు కుమ్ అదే కుండలు తయారు చేసి వేస్ట్ మట్టి తీసిపోయి మూలన పడేస్తారనమాట. కానీ ఆ ఇంట్లో ఇద్దరున్నారు పిల్లలు, సంవత్సరం పిల్లలే, ఒక అమ్మాయి ఒక అబ్బాయి, ఇద్దరు ఒకేలాగా ఉన్నారు, ఎక్కడ తేడా అనేది లేనే లేదనమాట. అప్పుడు అడిగాడు, అయ్యా ఇద్దరు అక్క తమ్ముళ్ళా, అన్నా అన్నా తమ్ముళ్ళా, తమ్ముడు అన్న ఏమవుతారని అడిగాడు. కాదు, ఆ పిల్ల ఏమో తల్లి, దాని కొడుకు ఈడని చెప్పాడు. ఆశ్చర్యపోయాడు. ఇప్పుడంటే ఫోన్లు కదా, అప్పుడు లేవుగా చిలుకలు పావురాలు అవి. ఒక చీటీ కట్టి పంపించాడు బట్టి, అన్నా చావు లేదన్నావు కదా, ఒక సంవత్సరం పిల్ల పిల్లలు పుట్టరన్నావు కదా, మహాబలిపురంలో పుట్టాడు, నిన్ను చంపేవాడు ఉన్నాడు అక్కడ.
చూడండి, అడిగితే ఆ కుమ్మరతను ఏమన్నాడంటే, అయ్యా ఈ పిల్లలు మా పిల్లలు కాదు, ఆ ఎదురుగా బ్రాహ్మిన్స్ పిల్లలు అన్నాడు. ఆయన అడగమన్నాడు. సరే ఆయన దగ్గరికి పోయి అడిగాడు, ఏంది స్వామి ఈ చరిత్ర వింత జన్మ అని అడిగాడు. అంటే అప్పుడు ఆయన పాప కళ్ళమ్మ నీళ్లు పెట్టి చెప్పాడు. ఆయనకి ఈ పిల్ల సంవత్సరం పిల్ల ఒక్కతే పుట్టింది. ఆ అమ్మాయికి పాపం పాలు పాలు ఏడుస్తుంటే పాలు తీయటానికి వాళ్ళమ్మ ఇంట్లో పోయింది. ఆ పాలు సీసాలు తెచ్చే లోపు ఏమైంది, ఒక భయంకరమైనటువంటి పాము నాగేంద్రుడు చిన్న పిల్లలాగా తయారై ఈ అమ్మాయి నాభి ప్రదేశం అంటే బొడ్డు, బొడ్డులోంచి లోపలికి పోయింది అనమాట పాము పిల్ల. అది కాస్త బయటకు వచ్చింది, మళ్ళీ పొట్ట పొట్ట పగిలిపోయింది. ఆ పాముతో పాటు బయటపడినటువంటి వాడు ఈ పిల్లోడు. చూడండి విచిత్రమైన జన్మ. తర్వాత పొట్ట మోసుకుపోయింది, అదే అబార్షన్ అంటాం అనమాట. పొట్ట మోసుకుపోయింది కాబట్టి ఈ పిల్లవాడు ఎవరు, దాని కొడుకే కదా, పొట్టలో నుంచి వచ్చాడు కాబట్టి ఆ పిల్ల కొడుకే. పిల్లకి ఎన్నేళ్ళు? సంవత్సరం. పిల్లోడికి ఎన్నేళ్ళు? ఒక సంవత్సరం. తల్లి కొడుకు ఇద్దరు కూడా సంవత్సరం వాళ్ళే. ఆ పిల్లవాడిని చంపడానికి కొన్ని లక్షల మంది వచ్చారు. వీళ్ళు ఏం చేశారు, పిల్లలిద్దరు కూడా ఆ కుమ్మరి వాళ్ళు వేస్ట్ మట్టి అవతల పారేస్తారు కదా, వాటితోటి పాములు, చిన్న చిన్న మండ్రగబ్బలు, కత్తులు ఇవన్నీ వాళ్ళు చేసి తయారు చేస్తున్నారు మట్టితోటి, వాటితో వాళ్లే ఆడుకున్నారు. ఆ సమయంలో వచ్చారు విక్రమార్కుడు సైన్యం వచ్చింది, కొన్ని లక్షల మంది పిల్లవాడిని చూడండి, ఒక్క సంవత్సరం పిల్లవాడిని చంపడానికి కొన్ని లక్షల మంది సైన్యం వచ్చిందన్నమాట. అప్పుడు వాడేం చేశాడు, ఓ నానో అని కేక పెట్టాడు. ఎవరు వాళ్ళ నాన్న? ఆదిశేషుడు. ఆదిశేషుడు ఈ ఆడు మట్టి బొమ్మలు తయారు చేసుకున్నారు కదా పాములు అవి, వాటికి ప్రాణం పోసాడు. వాటికి ప్రాణం వచ్చింది. పాముల చేత చుట్టబడి విక్రమార్కుడు విక్రమార్కుడు సైన్యం మొత్తం కూడా భయంకరమైన నీచమైన చావు చచ్చిపోయారు. అది విక్రమార్కుడు యొక్క చరిత్ర. తర్వాత విక్రమార్కుడు శవంతో పాటు సింహాసనాన్ని కూడా భూస్థాపితం చేశారన్నమాట. అది జరిగింది. ఇప్పుడు చూడండి, ఒక్క సంవత్సరం పిల్లకి పిల్లోడు పుట్టాడా పుట్టలేదా, అది ఎలా పుట్టాడు, ఇటువంటి ఎన్నో విషయాలు విక్రమార్క చరిత్ర భేతాళ కథలు అనేటువంటి దాంట్లో ఉన్నాయన్నమాట. ఆ తర్వాత విక్రమార్కుడు భోజ మహారాజు రాజు అయ్యాడు. భోజుడు తెలిసి ఈ సంగతి, సింహాసనాన్ని బయటికి తీయించాడు. ఇంకా దాని మీద కూర్చోవాలనుకునే లోపు సాలభంజికలు చెప్పాయి, అయ్యా మహారాజా దాని మీద కూర్చోవావు, తలకాయ పగిలి చస్తావని. కిం తస్య ఔదార్యం, విక్రమార్కుడి యొక్క గొప్పతనం ఏంటి అని అడిగాడు అనమాట. అప్పుడు సాలభంజికలు విక్రమార్కుడి యొక్క గొప్పతనాన్ని గురించి, ప్రతిరోజు జరిగినటువంటి వింతలు విడ్డూరాల గురించి భోజ మహారాజుతోటి వివరించాయి. నెక్స్ట్ ఎపిసోడ్లో భోజ మహారాజుతోటి సాలభంజికలు ఏమి చెప్పాయి అనేటువంటి చూద్దాం. Please subscribe our channel Pullabandula Ramamurthy. నమస్తే.